ఫెయిర్ మీడియాకి స్వాగతం. మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు నిజామాబాద్ పట్టణంలో జరిగినటువంటి బహిరంగ సభకు ఒక ప్రత్యేకత, ఒక విశిష్టత ఉన్నది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలలో ఏ పక్షాలైతే ఎన్నికల్లో పాల్గొంటున్నాయో ఆ ఆ ఎన్నికల సభలలో తమ పార్టీ గురించి చెప్పుకుంటారు, ఆ ఎదుటి పార్టీ ఆపోజిషన్ పార్టీ గురించి విమర్శిస్తారు. ఇది సహజమే. కానీ నిజామాబాద్లో జరిగినటువంటి బహిరంగ సభ ఇది రాష్ట్ర స్థాయిలో జరగడం, అందులో కూడా నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో జరగడం, ఇది దీనికి నిర్వహించినటువంటి నాయకులకు C P I M L New Democracy, C P I M L Mass Line, సిపిఐఎంఎల్కు సంబంధించిన ఎన్ని ఫ్రాక్షన్స్ అయితే ఉన్నాయో అన్ని ఫ్రాక్షన్స్ ఇందులో కూడా పాల్గొనడమే కాకుండా సిపిఎం మరియు రివల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ కూడా పాల్గొన్నది. ఇందులో కూడా ఇండియన్ నేషనలిస్ట్ మూవ్మెంట్ కూడా పాల్గొన్నది. అంతేకాకుండా ఈ మహాసభల యొక్క విశిష్టతను చెప్పుకోవాలనుకుంటే భక్తావర్ సింగ్, ఆయన పంజాబ్ నుంచి వచ్చారు. ఆయన స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీస్ వెల్ఫేర్ గురించి ఆయన దేశమంతటా తిరుగుతున్నారు. ఆయన మాట్లాడడం. తర్వాత ఇండియన్ నేషనలిస్ట్ మూవ్మెంట్ యొక్క సెక్రటరీ జనరల్ మొహమ్మద్ అబ్దుల్ అలీ జుబేర్, వరంగల్ వాస్తవ్యుడు, అతను జాతీయ స్థాయిలో ఇనాంను లీడ్ చేస్తున్నారు. ఆ అతను లీడ్ చేస్తున్న వారిలో అతను అతను కూడా ఒక సభ్యుడిగా ఉండి ఇందులో కూడా మాట్లాడడం జరిగింది. ఇందులో మొట్టమొదటిసారిగా సర్దార్ భక్తవార్ సింగ్ గారు భారతదేశ పరిస్థితులను చాలా విపులంగా వివరంగా వివరించారు సభకు. సభ అత్యంత విజయవంతంగా జరిగింది. ఇందులో కూడా ఇంతటి ఘన తీవ్రమైనటువంటి ఎండాకాలంలో పదకొండున్నర పదకొండు బావు ప్రాంతంలో ఇది సభ ప్రారంభమైంది. ప్రారంభమయ్యి రెండు గంటల వరకు నడిచింది. అప్పటికే ఆ ఎండాకాల తీవ్రతలో అక్క చెల్లెళ్ళు కూడా ఈ రెండు రెండు గంటల సమయాన్ని వాళ్ళు ఉపయోగించకుండా కొంత సమయం తర్వాత వేచి చూసి ఇవి మూస ఉపన్యాసాలుగా కనబడుతున్నాయి అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యి ఏమో అయ్యారో ఏమో వాళ్ళు లేవడం మొదలుపెట్టారు. ఇది మాత్రం నిర్వాహకులకు తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని కూడా కలిగ కలగజేసినట్టు మాకు విషయం అక్కడ అర్థమైంది. ఎందుకంటే నేను కూడా ఆ సభలో ఒక సభ్యునిగా ఉన్నాను కాబట్టి అది చెప్పగలుగుతాను. రెండవది, జేవి చలపతిరావు న్యూ డెమోక్రసీ తరఫున కూడా ప్రసంగించారు. తర్వాత రాయల చంద్రశేఖర్ కూడా ప్రసంగించారు. తర్వాత కృష్ణప్రసాద్ మాట్లాడారు. ఈయన ఇనాం జాతీయ అధ్యక్షులు, ఇనాం మీన్స్ ఇండియన్ నేషనలిస్ట్ మూవ్మెంట్ జాతీయ అధ్యక్షులు. తర్వాత కాషిఫ్ యూనుస్, ఈయన బీహార్ రాష్ట్ర ఇనాముకు ప్రెసిడెంట్ మరియు ఈయనది బీహార్ రాష్ట్రము. ఈయనే కాంగ్రెస్ పార్టీకి అక్కడ స్పోక్స్ పర్సన్గా కూడా ఉన్నారు. ఈయన ఈయనకు నార్త్ ఇండియా తోటి నార్త్ ఇండియా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీతో మరియు ఇతర ప్రజా సంఘాలతో వాటితో ప్రజలతో మమేకమయ్యే అలవాటు కూడా ఈయనకు ఉన్నది. ఈయన అక్కడి నుంచి వచ్చి ప్రసంగించారు. తరువాత యార్లగడ్డరావు ఆర్ఎస్పి నిజామాబాద్ అతను వివరించారు. ప్రసాద్ అన్న సెక్రటరీ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఈయన కూడా ప్రసంగించారు. ఆకుల పాపయ్య సిపిఐఎంఎల్ నిజామాబాద్ సెక్రటరీ ఈయన. తర్వాత వజీ వజీవుల్లా ఖాన్ నిజామాబాద్ అతను, ఇతను ఇనాం ప్రెసిడెంట్, ఇతను కూడా ప్రసంగించారు. తర్వాత సుధాకర్ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఈయన కూడా చెప్పారు. భూమన్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తర్వాత ఇంతకుముందే చెప్పినట్టు వందన సమర్పణ కూడా చేశారు. కానీ విషయం ఏంటంటే విశిష్టత ఎందుకు అన్నామంటే, ప్రాముఖ్యత ఎందుకు అన్నామంటే సిపిఐఎంఎల్ యొక్క ఫ్రాక్షన్స్ అన్నీ కూడా, లెఫ్ట్ పార్టీస్ అన్నీ కూడా దీంట్లో కూడా పాల్గొని ఒకే గొంతుతో ఒకే వాయిస్ని పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని తెలంగాణలో ఉన్నటువంటి పార్లమెంటు అభ్యర్థులను, బీజేపీ ముఖ్యంగా బీజేపీ అభ్యర్థులను ఓడించడానికి పార్లమెంట్ ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎన్డీఏ శక్తులను ఓడిద్దామనేటువంటి తెలంగాణ ప్రజాస్వామ్య వేదిక TSDF ఆధ్వర్యంలో ఇలాంటి సభ జరిగింది. ఇలాంటి సభను నిర్వహించినటువంటి నిర్వాహకులకు ఫెయిర్ మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటువంటి మరిన్ని సభలు భారతదేశ వ్యాప్తంగా లెఫ్ట్ ఫోర్సెస్ను వాళ్ళను కోఆర్డినేట్ చేసి ఒకే వేదిక వేదికపై తీసుకొని వచ్చి ఒక కామన్ ఎజెండా ప్రోగ్రామ్ను సెట్ చేసుకొని అన్ని నాయకులు అన్ని పార్టీలను ఒక కోఆర్డినేట్ చేసి జాతీయ స్థాయిలో దీనికి ఒక ఇదే అటువంటి పేరును అంటే ప్రజాస్వామ్య వేదికను భారత ప్రజాస్వామ్య వేదికగా తీర్చిదిద్ది దీన్ని ముందుంటారని చెప్పి మేమందరం కూడా అందులో కూడా భాగస్వామ్యం కాగలమని చెప్పి ఆ సభను నిర్వహించినటువంటి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఫెయిర్ మీడియా తరఫున.
ఉన్న ఖనిజ సంపదని అదానికి దోచిపెట్టడం కోసం అక్కడ మైతీ తర్వాత కుకీ ఆదివాసీల మధ్య యుద్ధం పెట్టి కొన్ని వందల మంది చావుకు కారణమైనాడు ఈ మోదీ, అమిత్ షా. అలాగే లదాఖ్లో లదాఖ్లో సోనం వాంగ్చుక్ ఇరవై ఒక్క రోజులు నిరాహార దీక్ష చేశాడు. ఏమని? ఈ ప్రాంతాన్ని చైనా కబళిస్తుంది, ఎదురుగుండా చైనా సైన్యం వచ్చి ఆక్రమిస్తూ ఉంది, ఈ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదని దోచుకోవటం కోసం, అదానీకి లైసెన్స్ ఇవ్వటం కోసం ఇక్కడ ఎలాంటి వాతావరణంలో వస్తున్న మార్పులను పసిగట్టకుండా ప్రభుత్వ పాలనా విధానాన్ని రద్దు చేసి దీన్ని యూనియన్ టెరిటరీ కింద మార్చి ఇక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దుపరచడానికి కారణం ముస్లింల మీద ద్వేషం కాదు, ఇక్కడ ఖనిజ సంపదని దోచుకోవడం కోసం వేసిన మొదటి అడుగు అని. సోనం వాంగ్చుక్ ముస్లిం కాదే, ఎందుకని ఈ మాటలు మీ అందరికీ చెబుతున్నానంటే, దేశ ఖనిజ సంపదని తమ మిత్రులకి తమ దోస్తులకి దోచిపెట్టడం కోసం, దీని మీద ఆధిపత్యం కోసం ఈ దేశ సంపదని మనందరికీ తెలుసు, మనందరం జిఎస్టీ కడుతున్నాం. ఒకప్పుడు పాలు, బియ్యం, కూరగాయల మీద జిఎస్టీ ఉండేది కాదు. ఈ మోదీ ప్రభుత్వం వచ్చినాక పాల ప్యాకెటే కొనాలి, పాలు విడిగా కొనడానికి వీల్లేదు, బియ్యం విడిగా కొనడానికి వీల్లేదు, అన్నిటి మీద జిఎస్టీ వేసింది. పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ వసూలు చేసింది. సెస్సుల పేరు మీద నలభై లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసింది. రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసింది. ఏం చేసింది ఈ పైసలన్నీ? ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ పెట్టలే. ఇందాక మిత్రుడు కాశీఫ్ యూనుస్ మాట్లాడుతూ అన్నాడు, ఈ దేశంలో సరైన ప్రభుత్వం ఉంటే కనుక ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వచ్చు. స్కూల్ టీచర్ ఉద్యోగం ప్రభుత్వ రంగంలో ఉన్న స్కూళ్ళ విధానంలో స్కూల్ టీచరు నలభై వేల రూపాయల జీతం వస్తుంది. అదే ప్రైవేట్ రంగంలో పదివేలు. ప్రభుత్వ రంగంలో స్కూళ్ళని నిర్వీర్యం చేసి, స్కూళ్లను బంద్ చేసి ప్రైవేట్ రంగాన్ని ముందుకు నడిపించడం వలన ప్రభుత్వ రంగంలో ఉపాధి కోల్పోవడం జరిగింది, నిరుద్యోగుల సంఖ్య పెరగడం జరిగింది. ఈ భారతదేశం ఇవాళ యువత దేశం, యువకులు ఎక్కువగా ఉన్న దేశం. యువకులు ఎక్కువగా ఉన్న దేశం అంటే ఈ దేశంలో మౌలిక సంపదలు పెంచవలసిన తరుణం ఇది. ఇలాంటి సమయంలో ఎలాంటి ప్రభుత్వం మన నెత్తి మీద ఉన్నదో మీరు గుర్తు తెచ్చుకోవాలి. నోటు బంద్ కార్యక్రమం చేసినప్పుడు ఈ ప్రభుత్వం ఆరు లక్షల చిన్న చిన్న కర్మాగారాలు మూసివేతకు గురయ్యాయి. ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉపాధి కల్పిస్తానన్న నరేంద్ర మోదీ ఒక్క సంవత్సరం ఆరు కోట్ల మందికి ఉపాధి తొలగించాడు, నిరుద్యోగులను చేశాడు. అంటే ఇతను చెప్పే ప్రతి మాట బూటకమే, ప్రతి మాట బూటకమే. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కుటుంబానికి పదిహేను లక్షలు ఇస్తానన్నాడు. ఇతని జిఎస్టీ లెక్క కనుక చూస్తే ప్రతి కుటుంబం నుంచి పదిహేను లక్షలు వసూలు చేశాడు. ఇస్తానన్నాడంటే వసూలు చేశాడు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మంగళసూత్రాలు లాక్కుంటుంది అన్నాడు. ఖచ్చితంగా చెబుతున్నా, మోదీ ప్రభుత్వం మళ్ళీ వస్తే మంగళసూత్రాలన్నీ తెంపుతాడు, వాటన్నింటినీ అమ్ముకుంటాడు. కరోనాలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. దేశంలో కరోనాలో మనుషులు చచ్చిపోతూ ఉంటే ఈయన కరోనా వ్యాక్సిన్ అమ్ముకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఆ వ్యాక్సిన్ వల్ల ఇవాళకి చాలామంది చనిపోతూ ఉన్నారు, గుండెపోటు వల్ల చనిపోతూ ఉన్నాడు. అంటే మృత్యువు మీద వ్యాపారం చేసే ఒక వ్యాపారస్తుడు నరేంద్ర మోదీ. ఇలాంటి దుర్మార్గుడు, నీచుడు ఈ దేశానికి ప్రధానమంత్రిగా అవసరమా?
ఎక్కడికక్కడ మత కల్లోహాలు సృష్టించే ఈ వ్యక్తి అవసరమా? కాబట్టి మనమందరం వచ్చే ప్రతి బీజేపీ వాడిని ప్రశ్నించాలా. ఎంతమందిని చంపితే, ఎంతమంది ఆస్తి కొల్లగొడితే మీ ధనదాహం, మీ అధికార దాహం తీరుతుంది? మనుస్మృతి కనుక అమలు జరిగితే, రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు, నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చి తెచ్చేది మనుస్మృతి. మనుస్మృతి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీలకు అధికారం ఉంటుందా? ఎస్సీ ఎస్టీ బీసీలకు ఓటు వేసే హక్కు ఉంటుందా? మైనారిటీలకి ఉండదు, ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా ఉండదు. ఓట్లు కొద్ది మందే వేసుకుంటారు. అలాంటి పరిపాలన మనకు అవసరమా? ఐదేళ్లకోసారి వచ్చే ఈ ఓట్ల జాతర కూడా రావడం మానేస్తుంది. మన ఓటుతో పని లేదు, మన మాటతో పని లేదు. ఇవాళ ఈ మోదీ చెబుతున్నాడు ఎనభై కోట్ల మందికి నేను అన్నం పెడుతున్నానని. అంత దిగజారిన పరిస్థితి ఈ దేశంలో ఎందుకు వచ్చింది? ఈ దేశ ఆర్థిక విధానం కనుక యథావిధిగా కొనసాగించినట్లయితే ఎవడికి వీడు అన్నం పెట్టక్కర్లేదు, ఈ దేశ ప్రజలే వాడికి అన్నం పెడుతున్నారు. ఇలాంటి దుర్మార్గమైన పాలన వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ పాలనని ఓడించాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో తల్లులారా, చెల్లెళ్ళారా, మీ మంగళసూత్రాల్ని, మీ భర్తల్ని మీరు కాపాడుకోవాలంటే ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపవలసిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపవలసిన అవసరం ఉంది. ఒక్క ఓటు బీజేపీకి వేసినా మనకి మనం వెన్నుపోటు పొడుచుకున్నట్టే అనేది మీరందరూ గుర్తిస్తారని మీ అందరికీ సభాముఖంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్టేజ్ పై ఉన్న పెద్దలు, ఇవాళ ఈ సభ పెట్టడానికి ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. ఎట్టి పరిస్థితులలో ఈ నిజామాబాద్లో బీజేపీని ఓడగొట్టడానికి అందరూ కృషి చేయాలి. నాకన్నా ముందు చెప్పిన పెద్దలు ఎన్నో విషయాలు మీ ముందు పెట్టారు. ఈసారి నిజామాబాద్కి వెళ్ళి భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ని ఎట్టి పరిస్థితుల్లో ఓడగొట్టే కృషి ప్రతి ఒక్కరు చేయాలని నేను సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.